అంతేకాదు విగ్రహాల కోసం కూడా నిధులు సమకూర్చడం జరిగిందని, మరి ఆ డబ్బు ఏమైందని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే మొత్తం నిధులు సమకూర్చినటువంటి ఈ డబ్బులో కనీసం అంటే కనీసం ఎనభై శాతం లెక్క తేలడం లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు సత్యకుమార్ యాదవ్. ఇక డీటెయిల్గా చూసుకుంటే మెడికల్ కాలేజీల అంశంపై మంత్రి సుదీర్ఘంగా స్టేట్మెంట్ ఇవ్వడంపై మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ అభ్యంతరం వ్యక్తం చేశారు. సభలో మంత్రి ప్రకటన చేయడానికి రెండు గంటల సమయం తీసుకోవడం ధర్మమా అంటూ స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడే జగన్పై విమర్శలు ఎందుకని, ఈ అంశంపై చర్చ పూర్తయిన తర్వాత మంత్రి సమాధానాలు ఇచ్చేటప్పుడు ఏమైనా మాట్లాడండి, మాకు అభ్యంతరం లేదు అన్నారు. కాగా నిబంధనల ప్రకారమే చైర్మన్ మంత్రికి సమయం ఇచ్చారని, మెడికల్ కాలేజీల వెనుక రాజకీయ నిర్ణయాలు కాబట్టే మంత్రి మాజీ సీఎం ప్రస్తావన తెచ్చారని మండలిలో ఉన్న మంత్రులు అయితే కొలుసు పార్థసారథి, నాదెండ్ల మనోహర్ అయితే చెప్పారు. అనంతరం ఇదే అంశంపై చైర్మన్ మహేష్ రాజు చర్చకు అనుమతించారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్సీలు మాట్లాడుతూ మెడికల్ కాలేజీల పీపీపీ విధానాన్ని వ్యతిరేకించారు. టీడీపీ సభ్యులు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, పంచుమర్తి అనురాధ తదితరులు పీపీపీని సమర్థించారు. విపక్ష నేత బొత్స మాట్లాడుతూ పీపీపీ విధానాన్ని నిరసిస్తూ తాము వాకౌట్ చేస్తున్నామని ప్రకటించి వైసీపీ సభ్యులతో కలిసి బయటికి వెళ్లిపోయారు. అయితే చర్చ నుంచి పారిపోతున్నారని అధికార పక్ష సభ్యులైతే ఎద్దేవా చేస్తున్నట్టు తెలుస్తోంది.